అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమన్నం రెడీ. అమ్మవారికి ప్రసాదంగా చేయడానికి పరమన్నం చేయడానికి ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని రెండుసార్లు కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే పరమన్నం చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా టేస్ట్గా ఉండాలంటే హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యంని కూడా నానబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక అర లీటరు పాలను వేసుకొని మరిగించుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు రాగానే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం తీసుకున్న గ్లాసు బియ్యంకి ఒక కప్పు బెల్లం వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని జీడిపప్పు వేపుకుందామండి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని వేపేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిని తీసి పరమన్నంలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.